ఉన్నత చదువులు చదివినా ఉద్యోగాల కోసం ఆరాటపడకుండా స్వయం ఉపాధి పొందేందుకు చాలా మంది యువకులు ఆసక్తి కనబరుస్తున్నారు. ముఖ్యంగా తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు ఆర్జించే వ్యవసాయ అనుబంధ రంగాలను ఎంచుకుంటున్నారు. అలాంటి కోవకు చెందినవాడే కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన యువ రైతు మల్లికార్జున్. ఎంబీఏ చదివిన మల్లికార్జున్ కౌజుపిట్టల పెంపకం వైపు కదిలాడు. ఎక్కువ పోషక విలువలు కలిగి తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు గడిస్తూ తోటి యువతకు, నిరుద్యోగులకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు.
కౌంజుపిట్టల పెంపకం యువతకు స్వయం ఉపాధి మార్గంగా మారింది. కోడి మాంసం కంటే రుచిగా, కొవ్వు పరిమాణం తక్కువగా ఉండటం వల్ల మార్కెట్లో వీటికి గిరాకీ ఏర్పడింది. గర్భిణీలకు, పాలిచ్చే తల్లులకు, చిన్నపిల్లలకు ఈ కౌంజుపిట్టల మాంసం ఎంతో పౌష్టికాహారమే కాక పిల్లల్లో శారీరక, మానసిక ఎదుగుదలకు దోహదపడే అధిక పోషకాలు ఉండటంతో ఈ గుడ్లు తినడానికి వినియోగదారులు ఇష్టపడుతున్నారు. బాయిలర్ కోళ్లతో పోల్చుకుంటే ఒక్క కోడి పెంచే స్థలంలో ఎనిమిది నుంచి పది కౌంజుపిట్టల్ని పెంచొచ్చు. ఈ పక్షులు నాలుగు నుంచి ఐదు వారాల్లో మార్కెట్ చేసుకోవటానికి అనువుగా ఉండటంతో యువకులు, నిరుద్యోగులకు చక్కటి ఉపాధి మార్గంగా మారింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన యువ రైతు మల్లికార్జున్ నాలుగు నెలల కింద కౌజుల పెంపకం మొదలుపెట్టాడు. జిల్లాలో ఇదే మొదటి కౌజు పక్షుల ఫామ్ కావటం విశేషం. దీంతో జిల్లాలో వీటికి మంచి గిరాకీ ఏర్పడింది. ప్రతి నెల ఒక బ్యాచ్ వచ్చే విధంగా ప్రణాళికాబద్ధంగా పెంపకాన్ని చేపడుతున్నాడు మల్లికార్జున్. కౌజుపిట్టల కోసం తనకున్న కొద్దిపాటి స్థలంలో తక్కువ ఖర్చుతో అనువైన షెడ్ని, కేజ్లను నిర్మించుకున్నాడు. దానా, నీరు అందించే విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాడు. సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ పెంపకం మొదలు పెడితే మంచి లాభాలు పొందొచ్చని అంటున్నాడు.
నేను ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేసి ఆ తర్వాత హైదరాబాద్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఎంప్లాయీగా చేశాను. ఆ తర్వాత పార్లే అగ్రోలో చేశాను. అదే క్రమం అక్కడ ఉద్యోగం చేస్తున్న క్రమంలో పట్నే హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్నటువంటి ఈ కంజుపిట్టల ఫామ్లను చూడడం జరిగింది. నాకు ముందు నుండి కూడా ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆసక్తి ఉండడం, ఈ రంగం పైన కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండడం వల్ల వీటి గురించి తెలుసుకోవడం, నేర్చుకోవడం, చూడడం అనేది తెలుసుకున్న తర్వాత నేనే మా సొంత ఊర్లో స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇది ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్నటువంటి కొద్ది స్థలం, చిన్నపాటి స్థలంలో పట్నే లక్ష రూపాయల పెట్టుబడితోటి ఈ యొక్క కంజుపిట్టల వ్యాపారం అనేటువంటిది, ఫామ్ అనేటువంటిది స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో కూడా ముందుగా నేను ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోనే ఇది మొట్టమొదటి ఫామ్. ఇది ఫస్ట్ దీని గురించి అవగాహన కోసం హ్యాచరీస్కి వెళ్ళి కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా వెటర్నరీ యూనివర్సిటీ కూడా వెళ్ళి, రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి వెటర్నరీ యూనివర్సిటీ కూడా వెళ్ళి అక్కడ కూడా వారి యొక్క సలహాలు అవన్నీ తీసుకోవడం జరిగింది. దీని తర్వాత అక్కడ నుండి వాళ్ళ దగ్గర నుండే చిక్స్ తీసుకొచ్చాను. చిక్స్ తీసుకొచ్చి వాటిని బ్రూడింగ్ చేసుకోవడం, ఈ తర్వాత వాటిని ఇవి యాక్చువల్గా మనకి మనకి వన్ డే చిక్స్ వస్తాయి. వన్ డే చిక్స్ చిక్స్ని మనం బ్రూడింగ్ చేసుకొని చేసుకుంటే ముప్పై ముప్పై ఐదు నుండి నలభై ఐదు రోజుల్లో కూడా ఇవి మనం మార్కెట్ చేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా మనకు వచ్చేసి ఒక చిక్ వచ్చేసి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలకు వాళ్ళు ఇస్తారు మనకి. దాని తర్వాత మనకి బ్రూడింగ్ కానీ దాని యొక్క దానా ఖర్చు ఇవన్నీ కలిపి మరొక అదనంగా ఒక ఇరవై రూపాయలు అవుతుంది. అంటే మొత్తంగా ఇరవై ఇరవై ఏడు రూపాయలు ఈ విధంగా అవుతుంది. సో దీనికి మార్కెట్లో చాలా మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే వీటికి ఎక్కువ మనకు వ్యాక్సినేషన్ అనేటువంటిది ఉండదు, వీటికి డిసీజెస్ అనేటువంటివి రావు. వ్యక్తిగతంగా కూడా వాటికి అవి చాలా హై ఇమ్యూనిటీ కలిగి ఉంటాయి కాబట్టి వీటికి వ్యాధులు రావడం అనేటువంటి చాలా తక్కువ. మళ్ళీ ఎటువంటి వ్యాక్సినేషన్ అవి ఇవ్వకుండా మనం పెంచుతుంటాం కాబట్టి ప్రజలు తినడానికి కూడా తినే వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. చాలా పోషక విలువలు కలిగినటువంటి అత్యంత ఇమ్యూనిటీ పవర్ ఉన్నటువంటి బర్డ్స్ ఇవి. ఇవి తినడం వల్ల కూడా చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, హార్ట్ పేషెంట్స్ కానీ, ముఖ్యంగా ఈ కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండి ఈ మధ్య కాలంలో చూస్తున్నాం కరోనాతో ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు కానీ ఈ వీటి మాంసం తినడం వల్ల తొందరగా స్పీడ్గా రికవర్ రికవర్ అవుతారు. అదేవిధంగా పిల్లల లోపల కూడా వీటి యొక్క మాంసం కానీ వీటి యొక్క ఎగ్స్ వల్ల శారీరక పెరుగుదలతో పాటు మానసిక పెరుగుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
మార్కెట్లో కౌజుపిట్టల గుడ్లకు అధిక డిమాండ్ ఉండడంతో ప్రతి బ్యాచ్లో సగం పెట్టెల్ని గుడ్ల కోసం పెంచుతున్నాడు. వాటి సంరక్షణకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఒక్కో పక్షి పెంపకానికి ఇరవై ఐదు రూపాయల వరకు ఖర్చవుతోంది. మార్కెట్లో ఒక్కో పెట్టెను డెబ్బై నుంచి ఎనభై రూపాయల వరకు విక్రయిస్తున్నాడు. నెలకు మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పిట్టలు అమ్మినా ముప్పై నుంచి నలభై వేల రూపాయల వరకు ఆదాయం వస్తున్నట్లు మల్లికార్జున్ చెప్తున్నాడు. త్వరలోనే తన ఫామ్లోనే కౌజుపిట్టలు పొదిగేలా వసతులు, ఇంక్యుబేటర్ని ఏర్పాటు చేసుకుంటానని తెలిపాడు.
లో రావడానికి మూల కారణం ఏంటంటే వీటి యొక్క మంచి ఒక కొత్త రకమైనటువంటి వ్యాపారాన్ని ఇక్కడ పరిచయం చేయడం అండ్ ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి ఒక మంచి మీట్ని అందుబాటులోకి తీసుకురావాలి, వాటి ఎగ్స్ని అందుబాటులోకి తీసుకురావాలంటే ఒక సదుద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. లక్ష రూపాయల ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేశాను. ఇప్పుడు తీసుకొచ్చాను. తీసుకొచ్చినాక ఇందులో నుండే నేను పేరెంట్ బర్డ్స్ అనేటువంటివి తీసుకోవడం జరిగింది. వాటి నుండి ఇప్పుడు నాకు ఎగ్స్ కూడా రావడం జరుగుతుంది. ఈ ఎగ్స్ నుండి తర్వాత నెక్స్ట్ మీకు నేను నా దగ్గరే వీటిని హ్యాచింగ్ చేసుకొని ఇంక్యుబేటర్ తీసుకొని వచ్చేసి హ్యాచింగ్ చేసుకొని ఇక్కడే ప్రొడక్షన్ కూడా ఇక్కడే స్టార్ట్ చేసేటువంటి ప్రక్రియ ఇప్పుడు ఈ మధ్యలో స్టార్ట్ అవుతుంది. ఇప్పటికైతే సేల్ బాగుంది. మనకు వచ్చేసి నాకు ఒక బర్డ్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వెయిట్ పెరుగుద్ది. దీనిలో ఆఫ్టర్ కటింగ్ తర్వాత మనకు టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. దీని రేట్ కంపేర్ చేసుకుంటే కూడా నాటుకోడి కంటే కూడా చాలా తక్కువ రేట్లోనే మనకి ఇది అందుబాటులో ఉంది ఇక్కడ మార్కెట్లో కూడా. తినాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నారు. నాకు నేను నెలకి వచ్చేసి దాదాపు అదనంగా నాకు ఇంటి దగ్గరే ఎటువంటి ఖర్చు లేకుండా ఇది లేకుండా దాదాపు నెలకు ఒక ముప్పై నుండి నలభై వేల రూపాయలు ఆదాయాన్ని సంపాదిస్తున్నాను.
దీనివల్ల చాలా బాగుంటుంది. ఫ్యూచర్లో ప్రభుత్వ సహకారం ఉన్నట్టయితే దీన్ని మరింత ఎక్స్పాండ్ చేసి దీన్ని ఒక హ్యాచరీగా మార్చాలనేటువంటిది నా యొక్క డ్రీమ్. అది దీనికి ప్రభుత్వ సహాయక సహకారం అందిస్తుందని ఆశిస్తున్నాను.
చదువుకున్న యువకులు కొలువులు రాలేదని నిరాశ చెందకుండా ఇలాంటి స్వయం ఉపాధి మార్గాలు ఎంచుకుంటే చాలా వరకు లాభాలు పొందొచ్చంటున్నాడు ఈ యువకుడు. ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తే ఫామ్ని మరింత విస్తరించి జిల్లావాసులకు మంచి పౌష్టికాహారం అందిస్తానంటున్నాడు.